దేవరా సినిమా గురించి నెగిటివ్ ప్రచారం అనేది పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. ఆ చేసే వాళ్ళల్లో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అనండి, లేకపోతే మెగా ఫ్యామిలీ చెందినటువంటి అభిమానులు అనండి, సోషల్ మీడియాలో వాళ్ళ పేజెస్లోనే దేవరా గురించి పెద్ద ఎత్తున నెగిటివ్ క్యాంపెయినింగ్ అనేది బాగా జరుగుతూ ఉంది. అట్టర్ ఫ్లాప్ 172 కోట్ల ఇదంటే అంత ఎట్లా వస్తాయి, ఇంత ఎట్లా వస్తాయి, అసలు ఈ సినిమా అయిపోయింది, పచ్చడి అయిపోయింది, ఫ్లాప్ అయిపోయింది ఈ సినిమా, ఎంత నెగిటివ్ వాళ్ళు తీసుకొస్తున్నారంటే దేవరా సినిమా గురించి ఎవరు కూడా పెద్దగా పూర్తి స్థాయిలో ఆ సినిమా బాగుంది అది ఇది అని ఎవరు ఒపీనియన్ వాళ్ళు చెప్తున్నా, ఈ ఏదైతే మెగా ఫ్యామిలీకి చెందినటువంటి ఈ పేజెస్ అనండి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు అనండి, ఆ జనసేనకు సంబంధించిన చాలా వరకు పేజెస్లో దేవరా సంబంధించి నెగిటివ్ క్యాంపెయినింగ్ అనేది పెద్ద ఎత్తున జరుగుతూ ఉంది, పెద్ద ఎత్తున. దీనిపైన ఈ ఎన్టీఆర్ గారు కూడా నిన్న ఏదో మాట్లాడినట్టుంది, ఎక్కడో ఏదో ఒక వీడియో కూడా వచ్చింది. ఆ మాట్లాడింది ఏంటంటే ఆయన ఈ దేవరాకు సంబంధించి అసలు మీ ఇష్టం ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు, జనాల్లోకి వెళ్తే పూర్తి స్థాయిలో వాళ్ళే చూసుకుంటారు కదా, ఇక్కడ మేమందరం పూర్తి స్థాయిలో ఎమర్జెన్సీ వార్డులో ఉన్న వాళ్ళలాగా మేము ఎదురు చూస్తూ ఉన్నాం, మమ్మల్ని పూర్తి స్థాయిలో ఏదో చచ్చిపోయింది అన్నట్టుగా మీరు ప్రచారం చేయటం, ఇంకో రివ్యూలు రాసే వాళ్ళు ఉంటారు ఒకరిద్దరు, అందరిని అనట్లేదు అది ఇది అని చెప్పి జూనియర్ ఎన్టీఆర్ గారు అయితే నిన్న ఏదో మాట్లాడినట్టుగా వీడియో కూడా వైరల్ అవుతూ ఉంది. ఇప్పుడు దేవరా సినిమా సంబంధించి ఎవరు నెగిటివ్ క్యాంపెయిన్ చేసినా, ఎవరు పాజిటివ్ క్యాంపెయిన్ చేసినా పూర్తి స్థాయిలో జనాల్లోకి వెళ్ళిపోయి జనాలు చూస్తున్న సినిమా కాబట్టి ఇంకో 2-3 రోజుల్లో కల్లా రిజల్ట్ అనేది ఫైనల్గా వచ్చేస్తుంది, ఏంది హిట్ అప్ ఫ్లాప్ అని చెప్పి. మనం సోషల్ మీడియా పేజెస్లో మనకు నచ్చిన హీరోదేమో లేపడం, మనకు నచ్చని హీరోదేమో అటర్ ఫ్లాప్ అటర్ ఫ్లాప్ అని కొట్టేయడం, ఇది పెద్ద ఈ మధ్య బాగా ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు ఉదాహరణకు అల్లు అర్జున్ గారి సినిమానే తీసుకోండి, ఆ పుష్పది ఏదైనా సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే ఇదేంది అదేంది ఇదెట్టా అదెట్టా అని చెప్పి నెగిటివ్ క్యాంపెయిన్. నెగిటివ్ క్యాంపెయిన్ అంటే వాళ్ళకి నచ్చింది అయితేనేమో పాజిటివ్, వాళ్ళకి నచ్చకపోతే ఎంత పెద్దోడిదైనా కానీ నెగిటివ్ క్యాంపెయిన్. సినిమా పరంగా కూడా, సినిమా పరంగా ఇప్పుడు పూర్తిగా ఈ రాజకీయాల్లోకి ఈ పవన్ కళ్యాణ్ గారు వచ్చాక ఈ ఏదైతే మొన్న ఈ మధ్య 2024 ఎలక్షన్ కూడా జూనియర్ ఎన్టీఆర్ సినిమా హిట్ కావాలి, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, అల్లు అర్జున్ గారి సినిమా హిట్ కావాలి, అందరు నా మిత్రులే, ప్రభాస్ గారి సినిమా హిట్ కావాలి, మహేష్ బాబు గారి సినిమా హిట్ కావాలి, ఐదు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో చూస్తే పరిస్థితి పవన్ కళ్యాణ్ గారు చెప్పే నీతులన్నీ అట్లాగే ఉంటాయిలేండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నాడు మాట్లాడారు ఐదు అని చెప్పి మీరు ఇట్లా మాట్లాడారు అట్లా మాట్లాడారు, నేను ఎప్పుడైనా అన్నానా భార్య భార్యే భార్య ఐదు అని చెప్పి ఆయన పెద్ద పెద్ద ఎత్తున మాట్లాడాడు. నిన్న ఆయన పవన్ కళ్యాణ్ గారి పార్టీ చెందినటువంటి తిరుపతికి సంబంధించిన ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు కిరణ్ రాయలో ఏదో ఉంది, అతను మరీ నీచాతి నీచంగా మాట్లాడాడు. ఎంత నీచాతి నీచంగా మాట్లాడాడంటే మాటల్లో చెప్పడానికి కూడా భారతి గారిని అంత దారుణాతి దారుణంగా మాట్లాడాడు. అటువంటి వారిని పవన్ కళ్యాణ్ గారు సమర్థించినట్టు కదా.
అంతే కదా. ఇటువంటి వ్యాఖ్యలు ఇటువంటి పై స్థాయిలోనేమో బాగానే బాగానే చెప్తా ఉంటాడు, కింది స్థాయిలోనేమో పవన్ కళ్యాణ్ గారు అసలు పట్టించుకోరు. పై స్థాయిలో అందరూ హీరోలు బాగుండాలి, అందరూ నా వాళ్ళు అంటాడు. కింది స్థాయిలో గబ్బు గబ్బుగా అందరూ చెత్త చెత్త ట్రోలింగ్ చేస్తూ ఉంటారు. రియాలిటీలోకి కూడా తీసుకున్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నాడు అన్నారు అది ఇది అని చెప్పి ఇది అది ఇది మాట్లాడారు. మరి మీరేం చేస్తున్నారు ఈరోజు? మీరు కూడా మాట్లాడుతున్నారు కదా. అంటే ఏంటి దాని అర్థం? అంటే మన ఇష్టం, మన రాజకీయాలు ఏదైనా చేయొచ్చు. అవతలోడు మాత్రం తప్పు పట్టాలి, మన మాత్రం రైట్ అనాలి.